ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి పదకొండవ అధ్యాయం. విభూతి ధారణలో ఆధ్యాత్మిక రహస్యం ఏమిటి? నొసట ఒంటి మీద విభూతి ధరించడం ప్రాచీన హైందవ ఆచారం. కారణం, అది సకల సృష్టికి ఆధారమైన భగవత్తత్వానికి సంకేతం. విభునికుండేది విభూతి. సృష్టి యొక్క ఆదిలో ఉండే శుద్ధమైన భగవత్తత్వానికి సంకేతం అది. మరలా సృష్టిలోని నామరూపాలు నశించాక మిగిలి ఉండే భగవత్తత్వం కూడా అదే. ఈ ఆద్యంతాలకు మధ్యస్థితిలో వివిధ నామరూప గుణాల వైచిత్రి మరుగున సకల వస్తువుల నిజతత్వంగా దాగి ఉండే ఏకత్వమూ అదే. ఉత్తమ సాధకులు తత్వజ్ఞానాగ్నిలో వివేకంతో వివిధ వస్తువుల తత్వాన్ని దహించినప్పుడు వారి దృష్టికి శాశ్వత సత్యంగా గోచరించే ఏకత్వానుభూతికి సంకేతం అదే. అందుకే సర్వలయకర్త అయిన శివుడు విభూతి ప్రియుడు. శివభక్తులు లింగాన్ని విభూతితో అభిషేకిస్తారు. అజ్ఞాన రూపాలైన వివిధ రూపగుణాలు నశించాక శేషించియుండే శుద్ధ జ్ఞాన స్వరూపమైన పరమాత్మ తత్వమే శివుడన్న పూజ్యభావానికి సంకేతం అది. శివభక్తులందరూ శరీరం మీద నుదుట విభూతి ధరిస్తారు. దేహం నశ్వరమని, ఏనాటికైనా భస్మం అవవలసిందేనని జ్ఞప్తి అందుంచుకొని తమ దేహాల పట్ల అవివేకయుక్తమైన ప్రీతి వ్యామోహముల నుండి ఇంద్రియ మనస్సులను ఇంద్రియ సుఖలోలత్వం నుండి నిగ్రహించి శాశ్వతమైన శివతత్వ ధ్యానంలో నిమగ్నుడై ఉండాలన్న దీక్షకు సహకారి ఈ ఆచారం. అంతేకాదు, తమ దేహం కూడా వివిధ తత్వాల రూపంలో మౌలికంగా శివతత్వరూపమైనదేనన్న గుర్తింపుకు అది సహకారి. ఆరోగ్య సూత్రాల ప్రకారం కూడా దేహానికి విభూతి పరిశుభ్రతను, చల్లదనాన్ని, చురుకుదనాన్ని ఇచ్చి వ్యక్తిలోని సాత్విక ప్రవృత్తికి దోహదం చేస్తుంది. ఒక వ్యక్తిని చూసినప్పుడు పామర దృష్టికి అతని గుణదోషాలు, అతనితో గల లౌకిక సంబంధాలు, అతడి పట్ల గల రాగద్వేషాలు, అజ్ఞానజనితాలైన భావాలు మెదులుతాయి. వాటిని వివేకంతో నిరోధిస్తేనే గాని ఆధ్యాత్మిక వికాసం సాధ్యపడదు. వ్యక్తులు ప్రతి ఒక్కరూ విభూతి ధారణ చేసినప్పుడు అది వివేక దృష్టికి దోహదం చేస్తుంది. ప్రతివారికి ప్రతివారు పరస్పరం తమ రూపాలు నశ్వరమైనవని, భౌతిక జీవితం అశాశ్వతమని, ఆ స్వల్ప వ్యవధిని మూఢమైన పరస్పర ద్వంద్వభావాలతో వ్యర్థం చేసుకొనక ఒకరినొకరు శివరూపంగా దర్శించి కృతార్థులవడం శ్రేయస్కరమని ప్రబోధించుకోవడానికి సర్వులు విభూతి ధారణ చేయడం ఆచారంగా మన పెద్దలు ఆదేశించారు.
శివభక్తుడు తన దేహానికి విభూతిని అలంకరించుకునేటప్పుడు అది తన దేహమన్న అజ్ఞానజనితమైన భావాన్ని త్రోసిపుచ్చుకొని అది మౌలికంగా వివిధ తత్వాల రూపంలో ఆవిర్భవించిన శివతత్వమేనని గుర్తిస్తుండాలి. తర్వాత ఆ భావాన్ని అలాగే నిలుపుకోవాలి. అదే పూజలోనూ ధ్యానంలోనూ జరగవలసింది. అతడే బహిర్ముఖుడై లౌకిక ధర్మాలను అనుష్ఠించే సమయంలో తన దేహ మానసాదులు శివ సాయుధ్యం చెందడమన్న ఉదాత్త లక్ష్యానికి ఉద్దేశించబడినవని, అందువలన తన త్రికరణాలను వివిధ వికారాల నుండి దూరంగా ఉండేటట్లు తమ నడవడి ధర్మబద్ధంగా ఉండాలని వారికి గుర్తు చేసే సంకేతమే దేహంపై ధరించబడిన విభూతి. ఈ రీతిగా భావయుక్తంగా విభూతి ధరించిన వాడే నిజమైన శివభక్తుడు. అట్టి వారికి వైష్ణవుల వంటి ఇతర సాంప్రదాయాలకు చెందిన భక్తులు కనిపించినప్పుడు సంకుచితము మూఢము అయిన అసహనము ద్వేషము కలుగవు. అలా కలిగితే అతడి మనసు నామరూప గుణాల వలయంలో చిక్కి అంతరించవలసిందే. ఇది తెలపడానికే విష్ణు సహస్రనామాలలో శివప్రసక్తి ఋషులు ప్రస్తావించారు. మన శృతులలో విష్ణు సూక్తం, నారాయణ సూక్తములకు తోడు రుద్రాధ్యయనం కూడా ఉన్నాయి. ఇది మరచి శివ వైష్ణవ భేదం చూపేవారు తమ తమ ధర్మాలకే కాక సమిష్టిగా హిందూ ధర్మానికే కళంకం తెస్తారు. ఇతర మతస్థుల దృష్టిలో హాస్యాస్పదులవుతారు. నాస్తిక పాషాండ మతస్థుల దృష్టిలో దాసులవుతారు. పదకొండవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.